మహానటి సావిత్రి కళారాధన సౌత్ ఇండియన్ ఫిలిం ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడ గాంధీనగర్ శ్రీ హనుమంత గ్రంథాలయం నందు 26వ తేదీ 2024 జరిగినది. ముఖ్య అతిథులుగా శ్రీ బోండా ఉమామహేశ్వర ఎమ్మెల్యే దోకిపర్రు శంకర్రావు, శ్రీ నాగరాజు, శ్రీ కారుమంచిరాజు, డేవిడ్ రాజు, సినీ దర్శక నిర్మాత ప్రెసిడెంట్ వెంకటరమణ పసుపులేటి ఆధ్వర్యంలో సిఫా జనరల్ సెక్రటరీ డాక్టర్ కొండిశెట్టి సురేష్ బాబు సభ నిర్వహణ మరియు డాక్టర్ అశోక్ ఆనంద్, కొప్పుల భాను తదితరులు పాల్గొన్నారు. సిఫా ఐడి కార్డులు నటీనటులకు ముఖ్య అతిథులు అందజేసినారు. మహానటి సావిత్రికి ఘన నివాళులు అర్పించారు. దేశంలోనే ఉచితంగా గుర్తింపు ఐడి కార్డులు సిఫా మాత్రమే అని అందజేస్తుందని, అలాగే నూతన నటీనటులకు సినిమా అవకాశం కల్పిస్తుందని, నటీనటులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ఏకైక సంస్థని ముఖ్య అతిథులు కొనియాడారు.
కావాల్సింది నాకు కానీ వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళకి యాక్టింగ్ నేర్పే నేను కాబట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నాను అన్నాడు. కానీ గమ్మత్ ఏంటంటే వాళ్ళకి యాక్టింగ్ నేర్పిన గురువుకి యాక్టింగ్ తెలియదు. అతను మా దగ్గర కూడా చేస్తూ ఉంటాడు. ఇలాంటివన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మా ఒంగోలు నుంచి నాగేంద్రమ్మని, రజనీని, అలాగే ఇక్కడ మన కొంతమంది మేము కార్డులు కూడా డబ్బు కట్టామండి, మా కార్డు కూడా రావటం లేదండి అన్నారు. అప్పుడు నేను ఆలోచించాను. మా ఛాంబర్లు అక్కడ కూడా కనుక్కుంటే హైదరాబాద్ కార్డు హైదరాబాద్కి తెలుగు అసోసియేషన్ కార్డు అనమాట. అది ఆంధ్రాకి తెలంగాణకి పనికి వస్తుంది, అలాగే ఆంధ్రాలో ఇచ్చిన కార్డు ఆంధ్ర వరకే పనికి వస్తుంది, కానీ కార్డు కూడా ఇక్కడ ఎవరికి రాలేదు. అప్పుడు నేను ఎలా కాదు అని చెప్పని తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ 5 భాషలకు కలిపి South India film artist association అని చెప్పని నేను ఏర్పాటు చేసుకొని 1980 నేను దానికి లైఫ్ మెంబర్ని 80 నుంచి. అక్కడ నుంచి మేము కార్డులు ఏర్పాటు చేసుకొని ఫ్రీగా కార్డులు ఇవ్వటం ఏర్పాటు చేసాం. ఎందుకంటే ఒక డైరెక్టర్ కార్డు, నేను డైరెక్టర్గా ఛాంబర్ నుంచి కార్డు తీసుకుంటే 2,25,000 కట్టే నేను హైదరాబాదులో. ప్రొడ్యూసర్ కార్డుకి 8 లక్షల కార్డు ఉన్నాయి. ఒక ఛాంబర్కి డైరెక్ట్ కార్డు మేము తీసుకున్నాం. ఇలాగే ఇక్కడ కొంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళు కూడా మాకి 2 లక్షలు కట్టి కార్డు తీసుకుని ఉన్నారు. ఆ కార్డు పర్పస్ ఏంటి అంటే ఏదైనా నైట్ టైం షూటింగ్ నుంచి వస్తూ ఉంటే పోలీసులు ఎక్కడి నుంచి వస్తున్నారంటే షూటింగ్ నుంచి వస్తున్నామని కార్డు చూపిస్తే వాళ్ళు అక్కడ గమ్యాన్ని చేరుస్తారు. అలాగే ఆ కార్డు ఇన్సూరెన్స్ పర్పస్ కింద పనికి వస్తూ ఉంటుంది. ఏదైనా షూటింగ్కి వెళ్ళినప్పుడు అవకాశాలు ఇస్తుంటారు. అవకాశం అంటే జూనియర్ ఆర్టిస్టుగా అవకాశం ఇస్తుంటారు. అంటే 700 నుంచి 1000 రూపాయలు. వీళ్ళ కోఆర్డినేటర్ 300 తీసుకుని 700 ఇస్తుంటాడు. మేము కూడా వకీలు సాబు సెట్టింగ్లు వీటన్నిటిలో కూడా ఆర్టిస్ట్ పిలిచి మేము కూడా ఇచ్చినాయి, ఈ విధంగా డబ్బులు ఇచ్చాం. ఇవన్నీ చూసిన తర్వాత నేను ఎక్కువ మన ఆంధ్రాలోనే షూటింగ్లు చేస్తూ ఉన్నాను. అంటే తిరుపతి, ఒంగోలు, విజయవాడ. విజయవాడకి 50% షూటింగ్ జరుగుతూ ఉంది.
కాబట్టి వీళ్ళందరికీ కూడా మన కార్డులు ఫ్రీగా ఇవ్వాలి, డబ్బులు తీసుకోను, ఎవరి దగ్గర ఒక్క రూపాయి మాకు ఇవ్వాల్సిన పని లేదు. మా ధర్మచక్రం నటించినటువంటి ఆర్టిస్ట్ ప్రతి ఒక్కరు కూడా నేను కార్డు ఇస్తాను అని చెప్పిన మాట ఇచ్చాను. అందరికీ కార్డు ఇవ్వటం జరిగింది. మన సినిమాటోగ్రాఫ్ మంత్రి గారిని పిలిపించి కార్డులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కొంతమందికి కార్డులు ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇచ్చిన తర్వాత ఇక కార్డులు ఇప్పుడు ఇంకెవరికి ఇవ్వటం లేదు. మేము నెక్స్ట్ డిసెంబర్ తర్వాతనే మరలా మేము నెక్స్ట్ డిసెంబర్కే కార్డులు ఇస్తాం. కానీ అవకాశాలు మాత్రం ఏది కార్డు లేకపోయినా కూడా మేము ఇస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ వేదిక మీద పాల్గొన్న వ్యక్తులు కానివ్వండి, మొన్న ఒంగోలులో వజ్రోత్సవం కార్యక్రమం పాల్గొన్న వాళ్ళు కానివ్వండి, అలాగే సావిత్రి జయంతి కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తులు కానివ్వండి, వారికి ఎవరికి కార్డు రాకపోయినా కూడా అందరి లిస్టు మా దగ్గర ఉంది. వారికి ఎక్కడ కార్డు రాకపోయినా కూడా వారి ఇంటి కార్డు మళ్ళీ మేము చేరుస్తాం. కాబట్టి కార్డు రాలేదని చెప్పని అనుకోవాల్సిన పని లేదు. అలాగే ప్రతి కార్యక్రమానికి కూడా మన ఛత్తీస్గఢ్ నుంచి కానివ్వండి, హైదరాబాద్ నుంచి కానివ్వండి, ఆర్టిస్టులు ముందు రోజు బయలుదేరి మరల ఇక్కడికి వచ్చి ఒక 2 డేస్ వాళ్ళకి ఛార్జీలు ఖర్చులు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇక ఇలాంటి సభా కార్యక్రమాలు మాత్రం మన South India film artist association జరపడం లేదు. కేవలం షూటింగ్లు మాత్రమే జరుగుతాయి జనవరి నుంచి. ఇప్పుడు మనకి రిలీజ్ కావాల్సిన సినిమాలు సెన్సార్కి రెడీ అయిపోయిన సినిమా పింకీ ఒకటి ఉంది, అలాగే తారా ఒకటి ఉంది, జనం 2 ఒకటి ఉంది తెలుగు, తమిళ్లో వచ్చి కాదల కొరపైన చిగప్పు కాదల 2 సినిమాలు రెడీగా ఉన్నాయి. ఈ సినిమాలు జనవరి, ఫిబ్రవరి, మార్చిలో పూర్తిగా ఈ 6 సినిమాలు కూడా రిలీజ్ అయిపోతాయి. ఇప్పుడు ధర్మచక్రం కూడా ఇది రిలీజ్ చేస్తానికి ఏర్పాటు చేస్తానికి పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది సారథి స్టూడియోలో. మనకు సినిమాలన్నీ అన్నపూర్ణ సారథి స్టూడియో వరకు పోస్ట్ ప్రొడక్షన్కి ఇచ్చున్నాం, జరుగుతున్నాయి. కాబట్టి కార్డు ఉన్నా లేకపోయినా ప్రతి సభకి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా సినిమాల అవకాశం ఉంటుందని మాత్రం నేను తెలియజేస్తూ, ఇప్పుడు ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరికీ కూడా సినిమాలో ముఖ్య పాత్రలో వాళ్ళకి అవకాశం ఉంటుంది. అంటే ఒక సుమన భార్యగా అజయ్ ఘోష్ నారాయణరావు గారికి సావిత్రి గారు అంటే చాలా అభిమానం. దేవదాసు మళ్ళీ పుట్టాడు కానీ అన్నీ కూడా ఆమె మీద మళ్ళీ షూట్ చేయడం జరిగింది. ఆమెకి ఒక షుగర్, అతి తక్కువ వయసు, ఎంత 40 ఇయర్స్లోనే సావిత్రి కనుమరుగయ్యింది అంటే ఆలోచించండి. ఒక ఏ స్థాయికి ఎదిగిందో ఒక సినిమా ఆర్టిస్టు ఒక స్థాయికి ఎదిగిన తర్వాత వాళ్ళు మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాల్సింది మనం ఎక్కడి నుంచి వచ్చావు, మన స్థాయి ఏంటని గుర్తుపెట్టుకొని వెళ్ళాలి. ప్రతి మనిషికి అంతరాత్మ ఉంటుంది. నువ్వు తప్పు చేస్తున్నావు, నేను మాట్లాడుతుంటా, నువ్వు మాట్లాడితే కరెక్ట్ కాదని అది చెప్తుంటుంది. ఆ అంతరాత్మ కరెక్ట్ కాదని చెప్తే దాని మాట ఎన్నవాడు గ్యారంటీగా వాడే పవర్, వాడే హీరో. ఎందుకంటే మన మనసు చెప్పుద్ది, నువ్వు తప్పు చేయొద్దు, ఈ పని చేయొద్దు అని చెప్పని. కానీ ఆమెకు అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పారు, ఎస్వి రంగారావు గారు చెప్పారు. అంటే నాగేశ్వరరావు గారు, మేము సావిత్రి గారి ఫంక్షన్ రవీంద్ర భారతిలో పెడితే రవీంద్ర భారతిలో సావిత్రి గారు అమ్మాయిని పిలిపించాం, విజయ చాముండేశ్వరి గారిని. అప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు, మన విజయ చాముండేశ్వరి గారు మాకు చీఫ్ గెస్ట్గా సినారే అంతా వచ్చి అక్కడ ఉన్నప్పుడు నాగేశ్వరరావు గారు చెప్పారు, అయ్యా నేను ఎన్నిసార్లు సావిత్రి గారు చెప్పి వినిపించుకోలేదని చెప్పని.
విజయ చాముండేశ్వరి గారు చెప్పారు, నేను చిన్న పిల్లప్పటి నుంచి అంత బాధపడ్డాను సార్ ఈ విధంగా అని చెప్పని. అప్పుడు మన పరుచూరి విజయలక్ష్మి గారే విజయ చాముండేశ్వరి గారిని పిలిపిస్తానికి అక్కడికి ఇది మేము మాట్లాడితే పిలిపించి ఏర్పాటు చేశారు. తర్వాత మేము బిలాయ్, బెంగళూరు అన్నింటిలో కూడా సావిత్రి జాతీయ స్థాయి నాటిక పోటీలు జరిపాం. అంటే సావిత్రి అంటే ఈరోజు లేదు సావిత్రి, కానీ ఆమె లేకపోయినా కూడా అవసాన దశ ఎంత కష్టాలు పడిందో, ఆమె మరణం టైంలో ఎన్ని ఇబ్బందులు పడిందో ఆ దేవుడికి ఎరుక. అలాంటి వ్యక్తి ఈరోజు లేకపోయినా కూడా మనం చెప్పుకుంటూ ఉన్నామంటే ఆలోచించండి. సావిత్రి గారి అమ్మాయి విజయ చాముండేశ్వరి గారు వేదిక మీద చెప్పింది, నా వేదిక మీద హైదరాబాదులో, మా అమ్మ వల్ల నాకు ఉపయోగం లేదు, ఆమె నాకేమీ చేసింది లేదు అని చెప్పని. అప్పుడు నేను అదే వేదిక మీద చెప్పాను, అమ్మా ప్రతి తల్లి బిడ్డల్ని కంటది, ఎంతో గొప్పలు కావాలి కళ్ళకంటది, కానీ మీరు సావిత్రి గారి కడుపును పుట్టబట్టే మిమ్మల్ని ఇక్కడ నేను పిలవగలిగాను అని చెప్పన్నా. మీరు సావిత్రి కడుపును పుట్టారు కాబట్టి మిమ్మల్ని పిలవగలిగా, లేకపోతే మిమ్మల్ని పిలవాల్సిన అవసరం నాకు లేదు. అంతకని మీకు ఇంకేం కావాలమ్మా? ప్రతి తల్లి తన రొమ్ము పాలిచ్చి బిడ్డల్ని పెంచగలదు కానీ కోరినంత సొమ్మి చెవుని పెంచలేదు. ఆమె టైం అలా ఉంది. కానీ చరిత్ర ఉన్నంతకాలం మిమ్మల్ని మర్చిపోతానే కానీ మీరు గుర్తుండరు. సావిత్రి గారి అమ్మాయిని మాత్రమే గుర్తుపెట్టుకుంటారు, గుర్తుపెట్టుకోండి అని చెప్పన్న. ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి, అది మామూలు విషయం కాదు. ఒక మహానాయకుడు, ఆయన లేడు, ఆయన పోయి 4వ దశాబ్దం కావస్తుంది మనకి. అయినా కూడా ఆయన గురించి మనం గుర్తుపెట్టుకొని మనం వర్ధంతులు జరుపుకుంటున్నాం, ఒక సావిత్రి గురించి జరుపుకున్నామంటే ఒక మహానాయకుడు, ఒక మహానటి, వాళ్ళు ఇద్దరూ కూడా అంటే సభముఖం చెప్పకూడదు కానీ మా కాపులై పుట్టడం నిజంగా మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఒక మహానటి, ఒక మహానాయకుడు మా కాపులై పుట్టారు. వంగవీటి రంగా గారిని నేను ఎక్కువ ఎప్పుడు మాట్లాడలేదు, కానీ 1986 సంవత్సరంలో సింగర్ ఆనంద్ గారి ఇంట్లో చైతన్య రథముని పార్టీ ఆఫీసు పెట్టుకున్నాడు ఆయన, ఇది సినిమా ఆఫీసు. అక్కడ ఆనంద్ గారు నేను కూర్చున్నప్పుడు రంగా గారు వచ్చేవారు. రంగా గారితో ఆయన మాట్లాడుతూ ఉంటే ఇంటూ ఉండేది. ఆయన ఒక చిలక నవ్వు నవ్వి అలా తొడ మీద ఒక తట్టి లేచి వెళ్ళిపోతాను అన్నమాట. వెళ్ళిపోయేటప్పుడు అంటే నన్ను కాదండి, ఆనంద్ గారిని పక్క నుండి చూస్తూ ఉండేది. సావిత్రి గారితోటి మేమేం సినిమాలు చేయలేదు, కానీ సావిత్రి గారిని మేము చూసాం. ఆమెని ఇది ఊటీకి అవన్నీ వచ్చినప్పుడు ఆయన సొంత సినిమాలు మేము అక్కడ అసిస్టెంట్గా పనిచేసాం. ఆమె రావటం జరిగింది. దాసరి గారిని ఎంత అభిమానించేవాళ్ళు. అలా వ్యక్తితోటి ఒక సినిమా అంటే ఒక మనిషి కసితోటి ఏ స్థాయికి ఎదగచ్చు, అదే కసితోటి నువ్వు మసి కాకూడదు అని తెలియజెప్పేదే కసి సినిమా అని చెప్పని మరొకసారి తెలియజెప్తూ, దీంట్లో మా నాయుడు భయపడ్డాడు. ఎందుకంటే ఏదో బూతు బొమ్మ, బూతు సినిమా అనుకున్నాడు. అయ్యా నాయుడు గారు, బూతు కాదు, మన కసి.
సినిమా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కృష్ణవేణి అని చెప్పినటువంటి మొన్న వజ్రోత్సవాలు ఒక ఆమె వచ్చిందండి. ఆమె ఎవరో తెలుసా? ఎన్టీ రామారావు గారి మొట్టమొదటి రెమ్యునరేషన్ నిర్మాత, ఎన్టీ రామారావు గారితో నటించినటువంటి హీరోయిన్ మన దేశం. ఇంకా బ్రతికే ఉంది 102 సంవత్సరాలు. ఆ రోజు ఆమె విజయవాడ వస్తున్నానంటే నాగరాజు గారిని నాకు చేపల పులుసు దమ్ము చెప్పింది. అంటే ఇంకా చేపల పులుసు తినే స్థాయిలో ఉందంటే చూడండి ఆమె ఎంత ఆరోగ్యంగా ఉందో. ఇప్పుడు సావుకారు జానకి ఆ తరం నుంచి ఇప్పుడు 96, 96 4 సంవత్సరాల వయసు. ఇప్పటికీ కూడా ఆమె కేక్ కట్ చేస్తే మనం ఎవరిని కేక్ తినాలంటే భయపడతాం. ఆమె కేక్ మొత్తం నోట్లో పెట్టుకుని తినేస్తూ ఉంది. సినిమా అనేటువంటిది మనం ఎవరో తెలియకుండా మనం ఎక్కడో కూర్చోపెట్టేటువంటి ఒక గొప్ప ఆయుధం, గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ ఎవరో తెలియదు, చిరంజీవి తమ్ముడుగా తెలుసు. అరుణాచలం స్టూడియోలో పవన్ కళ్యాణ్ 1981, 82 సంవత్సరాల్లో అన్ని లెక్కలు నోట్ చేసుకుంటూ గీతార్ట్స్లో ఉంటే చూస్తూ ఉండేవాళ్ళమి.